రుణమాఫీ పట్ల సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం. దుబ్బాక ఎన్నికల ప్రచార సమయంలో రైతులకు ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రూపాయల లోపు పంట రుణాల మాఫీకి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి దుబ్బాక మండలం లచ్చపేట రైతులు శనివారం నాడు పాదాభిషేకం నిర్వహించారు. దుబ్బాక ఏఎంసీ మాజీ చైర్మన్ అంబ్యాద సిద్ధిరాములు, మండల పరిషత్ మాజీ కో ఆప్షన్ సభ్యుడు ఎన్డి రఫీ ఆధ్వర్యంలో లచ్చపేట గ్రామ అంగడి బజార్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాన్ని ఉంచి పాలాభిషేకం నిర్వహించారు. రైతుల సంక్షేమాన్ని కాంక్షించే కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులందరూ కృతజ్ఞతగా ఉంటారని ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సిద్ధిరాములు అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు ధాత్రిక అనిల్, పెంబర్తి శ్రీశైలం, పెంబర్తి శివుడు, కాంగ్రెస్ నాయకులు ఆశ శరభయ్య, కాపరబోయిన శ్రీనివాస్, పుల్లూరు చంద్రం, ఇస్తారు కదా సిద్దయ్య, శరభయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకూల నినాదాలు చేశారు.